ఈ మధ్య కాలంలో సనాతనానికి సంబంధించి ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. కానీ భారత్లో మాత్రం ఇంకా దేనికోసమో చూస్తున్నారు. ఏంటి తేడా?
లేదా ఇక్కడ మనం పెంపకం అనేది కూడా ఒక పెద్ద డిఫెక్ట్ ఉంది ఇక్కడ. పొద్దున్న ఒక సినిమా యాక్టరు, ఇద్దరు అమ్మాయిలు, నేను బాగానే పెంచాను కానీ వాళ్ళు నాకు చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని ఆ ఇంటర్వ్యూలో బాధపడ్డాడు. పెంపకం ఎలా ఉంటే బాగుంటుందంటారు? ఖచ్చితంగా ఒబేయింగ్ ఉండాలి. రాముణ్ణి విల్లు విరవమన్నప్పుడు గురువుగారు చెబితే ఆయన విల్లు విరిచాడు. విల్లు విరిచిన తర్వాత ఆవిడ దండ వేయడానికి, మాల వేయడానికి వచ్చింది సీతమ్మ.
అవును
ఆయన మెడ వంచలేదు. ఆయన ఏం చెప్పారంటే, నేను క్షత్రియుణ్ణి, ఇక్కడెవడో విల్లు విరిచే దమ్మున్నోళ్ళు లేరా అని మాట్లాడారు. మాది రఘువంశం, ఆ పౌరుషం చేత నేను విల్లు విరిచాను, కానీ పెళ్లి కోసం విల్లు విరవను. ఈ విషయం మీరు మా నాన్నగారితో మాట్లాడండి. అలా దశరథుడు కబురెళ్ళి ఆయన వచ్చి తర్వాత వివాహం, అది విధానం. అలాగే పార్వతీదేవి ఆవిడ శివుడి కోసం తపస్సు చేస్తే శివుడు వృద్ధ రూపంలో వచ్చి, ఎందుకు ఆయన పెళ్లి చేసుకుంటా అంటావు, ఆయనకు ఇల్లా పాడా, కట్టుకునేది ఏమన్నా రేమాండ్సా, పెట్టుకునేది ఏమన్నా డైమండ్సా, ఆ మెల్లో పాము, నడువుకేమో తోలు అని శివుణ్ణి కించపరుస్తాడు.
అవును, శ్మశానం, ఒంటి నిండా విభూతి,
ఎవరు? శివుడే.
శివుడి.
అంటే ఆవిడ సమాధానం చెబుతూ, ఆయన ఎద్దు మీద తిరుగుతాడని మీరు కామెంట్స్ చేస్తున్నారు, ఆ ఎద్దు మీద తిరిగే శివుడికి ఏనుగు మీద తిరిగే ఇంద్రుడు కూడా దండం పెడతాడు కదా.
బా,
అంటే అండర్స్టాండింగ్ అలా ఉండాలి. కాబట్టి మీరు మీ మార్గం చూసుకోండి అని ఆవిడ ముందుకు అలా వెళ్తుంది. వెళ్ళగానే ఆయన చేయబట్టుకుంటారు. వెనక్కి తిరిగితే ఆయన నిజ రూపంలో మరి నన్ను వివాహం ఆడతావా అంటారు. అనగానే ఎలా ఎస్ అని మనం పెళ్లి చేసుకో అనలేదు, మా నాన్నగారితో మాట్లాడినాను. ఇప్పుడు తపస్సు ఎవరి కోసం చేసింది? శివుడి కోసం.
శివుడి కోసమే
శివుడే పెళ్లి చేసుకుందామా అన్నాడు. ఏమనాలి? ఎస్ అనాలిగా.
చేస్తున్నాను.
ఎస్ అనాలి. ఇంటికి తీసుకెళ్ళి డాడీ
ఈయననే పెళ్లి చేసుకున్నా.
డాడీ మీ అల్లుడు లెట్స్ గిల్లుడు అనాలిగా.
అవును,
అనలే.
ఇప్పుడు అమ్మవారి దండం పెట్టాను అక్కడ, ఏమని? సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నారాయణుడు రాముడిగా వచ్చినప్పుడు వాళ్ళ నాన్న గౌరవించాడు. ఇక్కడ నారాయణి వాళ్ళ నాన్న అన్న చెల్లి కదా. అలా ఆడపిల్లైనా మగపిల్లైనా పెద్దల యొక్క ఆశీర్వచనంతో జీవితంలో ముందుకెళ్ళాలి. అంతా నా ఇష్టం అని సాంగ్స్ పాడితే తర్వాత వచ్చేది కష్టం నష్టం, ఆ తర్వాత మీ ఇష్టం.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.